Telangana State Minority Employees Service Association T S MESA Banswada division నూతన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు క్యాలెండర్ను ఈరోజు బాన్సువాడ DSP జగన్నాథ్ రెడ్డి గారి చేతుల మీదుగా ఆవిష్కరించారు. సందర్భంగా DSP జగన్నాథ్ రెడ్డి గారు మాట్లాడుతూ, మైనార్టీ ఉద్యోగుల సంఘం క్యాలెండర్ తన చేతుల మీదుగా ఆవిష్కరించడం పట్ల సంతోషం వ్యక్తం చేశారు. టీఎస్ మేసా సభ్యులు ఉద్యోగుల గురించే కాకుండా సమాజానికి ఉపయోగపడే మంచి కార్యక్రమాలు కూడా చేసి సంఘానికి మంచి పేరు ప్రతిష్టలు తీసుకురావాలని ఆకాంక్షించారు. సందర్భంగా టీఎస్ మేసా డివిజన్ అధ్యక్షులు వాహబ్ మాట్లాడుతూ, మైనార్టీ ఉద్యోగుల సమస్యలపై అహర్నిశలు కష్టపడుతున్న తెలంగాణ రాష్ట్ర టీఎస్ మేసా అధ్యక్షులు ఫారూక్ గారికి, అలాగే కామారెడ్డి అధ్యక్షులు బషీర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు.
आज ये T S MESA बांसवाड़ा डिवीज़न का जो हमारा कैलेंडर है सर, इसका इनाग्रेशन हुआ है DSP सर के साथ। इसके लिए हम बहुत खुश है सर। सर हमारे लिए वक्त दिए और ये एसोसिएशन जो है सर, दो हज़ार नौ से हमारा चल रहा है सर। इसके अंदर माइनॉरिटी एम्प्लॉयज जितने भी हैं, इनके भी प्रॉब्लम्स और जितने दीगर एम्प्लॉयज हैं, उनकी भी प्रॉब्लम्स जो भी है, उसके सॉल्यूशन के लिए हम लोग कोशिश कर रहे हैं सर। और ये दो हज़ार नौ से ही काम चल रहा है सर। इसके अलावा भी सोशल सर्विस का भी काम हम लोग करते हैं सर। तो ऑल डिपार्टमेंट्स के जितने भी माइनॉरिटी एम्प्लॉयज हैं, उनके साथ साथ दीगर एम्प्लॉयज जितने भी हैं, दीगर मजहब के भी एम्प्लॉयज अगर है तो उनकी प्रॉब्लम्स है तो हम सॉल्व करने तैयार है सर।
DSP బాన్సువాడ జగన్నాథ్ రెడ్డి గారి చేతుల మీదుగా తెలంగాణ మైనార్టీ ఉద్యోగుల సంఘం యొక్క క్యాలెండర్ను ఆవిష్కరించడం జరిగింది. ఈరోజు రెండు వేల తొమ్మిది నుంచి మా యొక్క సంఘం ఎన్నో సేవలను చేస్తుంది. మరియు ప్రభుత్వ ఉద్యోగుల యొక్క, మైనార్టీ ఉద్యోగుల యొక్క సమస్యలను తక్షణమే తక్షణమే పరిష్కరించాలని, మా యొక్క ఏ సమస్య ఉన్నా కానీ మా యొక్క రాష్ట్ర అధ్యక్షులు ఫారూక్ సార్, కామారెడ్డి జిల్లా అధ్యక్షులు బషీర్ సార్ గారికి తెలియజేసి, చిన్న చిన్న సమస్య ఉన్నా, పెద్ద సమస్య ఉన్నా వారికి తెలియజేస్తూ మైనార్టీ ఉద్యోగులకు వెన్నుదన్నుగా ఉంటున్నాం. ఈ యొక్క మా సభ్యులందరూ ఏకతాటిపై ఉంటూ సమస్యలపై పోరాడుతూ ఎప్పటికప్పుడు ఉద్యోగుల యొక్క వెన్నుదన్నుగా ఉంట ఉంటున్నామని ఈ సంఘానికి మీరు కూడా మద్దతు అందరు తెలిపి మంచి కార్యక్రమాలు చేసే విధంగా అల్లా ఆశీస్సులతో అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను.